ఎంతసేపు కానీ
గంట అయితాంది, ఇంకా జడితిత్తలేదు.
నీ అవ్వ ఎంతసేపు నిల్చోవాలనే, నాకు కాలు నొత్తానే, నేను పోతా.
ఏడికిర పోయేది? గొర్రె జడితిచ్చేదానికి ఎవ్వరం పోయేది లేదు, అందరం ఈయనే ఉండాలిరా.
నీ
మా మనవడు వచ్చిండు, మా మనవరాలు వచ్చింది, మేమందరం ఉన్నాం. స్వామి జడితీయాలే మంచిగా.
ఎందుకింత అనుమానం పెట్టుకున్నావు? చేసే కాడికి అన్నీ చేసిరు కదా, ఏమో గిట్ల చేయబడితివి.
గా తాంబూలం ఇటీరా.
ఈడ లేదే అవ్వా.
అన్ని పెట్టినావు కానీ తాంబూలం పెట్టలేదేమి?
తాంబూలం తెత్తా అంటివి కదా.
నేనెప్పుడు తెత్తా అన్నా? నువ్వే తెత్తా అంటివి కదా. పోతే.
అన్ని ఇట్లని చెప్పు.
ఓ నా కోడలు రాను రాను బొత్తిగా నేరైతుంది. అన్ని బొట్టు పెట్టి చెప్పానో ఏమో, ఎన్నడన్నా చేసిందో లేదో. జల్ది తీసుకురా.
ఇచ్చింది ఇచ్చింది కానీ పారి.
సాయిసు జడితిచ్చుడు అంటే పెయి మొత్తం ఊగాలే, గిట్ల గిట్ల తలకాయ ఊపుడు కాదు. రేపు కానీ ఎల్లుండి కానీ ఎన్ని దినాలైనా మంచిది, అందరం ఇట్లనే ఉంటాం. మరి నీ ఇష్టం ఇక.
నీ అమ్మ ముసల్దానా.
అరే గిట్లయితే కోసుడు ఎప్పుడు వండుడు ఎప్పుడైతే అందరు ఆకలి మీద ఉన్నారు, ఏదో ఒకటి కానీ.
బావా మంచిగా మొక్కు బావా.
చాలు చాలు.
అరే
ఏ పొలగా కాకానే వస్తావు.
ఏ ఏం గత్తి కొన్నే పోసిన.
ఆగో అవా తల్లి తినుకుంటా టీవీ చూడండి, మనసులో పట్టదారా? ఆ తిన్నది ఎట్లా అరుగుద్దిరా నీకు?
ఎహనాడు.
ఈ తానం చేసి తుడుచుకునే తువ్వాలా? ఎంతగానో చదరాలే, చదిరి చదిరి ఆటత్తంది నాకు.
ఏదో ఒకటి చదవడంలే నీకు మనసుకు పడతానే. ఇక టిఫిన్ పెట్టు.
తెత్తన్నా.
నాన్న నాన్న లాస్ట్ మ్యాచ్ నాన్న, 5 నిమిషాల్లో అయిపోతుంది నాన్న, లాస్ట్ ఓవర్ నాన్న.
క్రికెట్ లేదు కాకరకాయ లేదు, ఎంతసేపు క్రికెట్ క్రికెట్, పైసకు రాదు బోగు రాదు. కాలేజీ బా.
అసెంబ్లీలో
ఇక మీనరాశి. 9ంట గురుడు, 6ంట శని. అద్భుతం, మహాద్భుతం. వృత్తిపరంగా ఆరోగ్యపరంగా చాలా బాగుంది. కానీ రాహు మాత్రం కాస్త వక్రస్థితిలో ఉన్నాడు. రానున్న 10-15 రోజుల్లో మీ జీవితంలో కొన్ని పెను సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మీ అనుకున్న వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. మీ వెనకాలే మీకు తెలియకుండా గోతులు తవ్వుతారు. ఈ సమయంలోనే మీకు అయిన వాళ్ళెవరో కాని వాళ్ళెవరో తెలిసిపోతుంది. మానసికంగా చాలా కృంగిపోతారు. సమాజంలో మీ పరువు పోతుంది. గురువుగారు ఇందాక అంతా బాగుందని చెప్పి ఇప్పుడేంటి ఇలా అంటున్నాడు అనుకుంటున్నారా? ఉంది, మన దగ్గర అన్నిటికీ పరిహారం ఉంది. కిందటి రాశి వాళ్ళని నువ్వులు తిని బెల్లం తినమన్నాం కదా, ఈ రాశి వాళ్ళు బెల్లం తిని నువ్వులు తినండి, ఇక మీకు తిరుగుండదు. శుభం భూయాత్.
ఏమే బెల్లం నువ్వులు రెడీ చేయి.
బెల్లం ఏందో నువ్వులేందో, నువ్వు నీ చాదస్తం.
అట్లానే బండి తాళందే.
తెస్తున్నా.
ఏమే ఇంకా ఇన్నే ఉన్నావు, బస్సు రాలే?
లేదు నాన్న.
సరే నాటే పోతున్నా, కాలేజీ దగ్గర దింపుతా, బండి ఎక్కు.
అయ్యా అదు నాన్న, నా దోస్తులు వస్తారు, నేను వాళ్ళతోని బస్సులోనే పోతా.
ఏమే మంచిగా బండిలో దించుతా అంటే గుంపుల్లో బస్సులో పోతానంటావు, తలకాయలేం దానా. ఎక్కు బండి ఎక్కు.
సరే నాన్న.
అరే సీను, టిఫిన్ తినిపోదురారా.
ఏ వద్దత్తా, నేను బయటకు పోలే తొందరగా.
అరే ఇప్పుడు పోతే ఎప్పుడో సాయంత్రం మొత్తం బయట ఎందుకు తింటాం, తినిపోయిరారా.
ఓ రోళ్ళ మీద వాడిపోయేటోళ్ళు అందరూ విడిచిపెట్టు దానం. టిఫిని టిఫిని నువ్వు కాక చేసిను. ఆడేమో గడ్డలు తెచ్చి పెట్టినట్టు మనకు.
ఊకొత్త, ఆడింటే ఏమనుకుంటాడు?
ఆడింటే నాకేమన్నా భయమా? గాలితోని మనకేందే? ఆడేవాడు అసలు గాలికి తిరిగేటోడు. ఒవ్వని పడతాను ఇంట్లోకి పిలుచుడేనా? పద్ధతి లేదు పాలు లేదు. ఇంట్లోకి రానియకంటే చంద్రం చేస్తాంది.
అరే సీను, ఇగో తిను.
ఏ నాకేమొద్దు.
ఆ ముసలిదాని మాట పట్టించుకుంటావని తిను.
ఏ వద్దు.
అరే తినమన్నా, తిను తిను.
అరే
ఎన్ని తిట్టినా సుత సిగ్గు లేకుండా తింటానేవరా?
ఏ ఆపరా, టైంకి వచ్చినావు.
మామా.
అర్జెంటు పని మీద పోతా అంటే బండి పంచర్ అయింది. మస్తు టైం నుంచి చూస్తున్నా, ఆటోలు వస్తలేవు. దీన్ని కాలేజీ దాకా దించు.
అంటే మామ నేను పోయేది వేరే పని మీద, వేరే రూటు.
ఏం కాదు, 2 అడుగులు అటు ఇటు పోయి దింపరా. పోమా పో.
అది ఓ పని చేద్దాం మామ, మీరు ఇద్దరు ఈ బండి మీద పోర్రి, ఆ బండి రిపేర్ అయినాక నేను వేసుకొస్తా.
నా బండి కోసం నువ్వెందుకు రాగుడు, నువ్వు పోవే పో, ఎక్కు.
అంటే మామ అది.
అరే తొందరగా తీసిపో అంటే సోది చెప్తావు ఏందిరా, నువ్వు పోమా పో.
సరే మామ సరే.
బాయ్ నాన్న.
బాయ్ మామ.
సరేమ్మా. ఈడొకడు ఆడోళ్ళంటేనే సిగ్గుపడతాడు, ఎట్టా బతుకుతాడో ఏందో.
ఏమన్నా నీకు అసలు దిమాకున్నదా? ఈడొచ్చిన బిడ్డను ఎవరితో పడితే అంతను పంపిస్తావన్నా? కొంచెమన్నా ఆలోచించాలి కదనే. ఇలా రేపు రోజులు ఎట్లున్నాయి మళ్ళా?
రే ఏం మాట్లాడుతున్నావురా? నా బిడ్డ గురించి నా ముందే తప్పు మాట్లాడతావురా నువ్వు? ఆడపిల్ల మొగోని బండి ఎక్కితే అంతేనా?
అరే అది కాదన్నా.
ఒక చిన్నప్పటి కానీ చూస్తున్నా అండి, నా కళ్ళు మొక్కట పెరిగినాడు. దాని గురించి తెలవకుండానే నా బిడ్డను పంపుతాను రాంతో. ఇగో నేను నా బిడ్డను ఎంత నమ్ముతానో అంతకన్నా ఎక్కువ నమ్ముతానండి.
అబ్బా, మా నాన్న ముందు ఏమన్నా యాక్టింగ్ చేసినావా?
కామెడీగా ఉందా నీకు? ఎంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు. అయినా నువ్వేందే బండి ఎక్కమంటే ఓ ఏగేసుకుంటా ఎక్కుతున్నావు, ముందెనక ఆలోచించావా? సిగ్గుండాలే కొద్దిగంత.
నీ బండి ఎక్కడానికి నాకు సిగ్గెందుకు? అయినా నేను ఇంటి నుండి బయటికి రాగానే రావాలని తెలియదా? ఏం చేసినావురా ఇంతసేపు?
నేను రెడీగానే ఉండే, మీ అమ్మనే తినిపో తినిపో అని చెప్పి కూర్చోబెట్టించింది.
ఏంద్రా అట్లున్నావు? ముసల్ది మళ్ళేమన్నా అన్నదా?
ఏ పిసదే అది, లైట్ తీసుకో, దాని గురించి పట్టించుకోకు, తలకాయలేని ముసలిది.
మన పెళ్ళయ్యేదాకా ఓపిక పట్రా, దాని సంగతి చెప్తా.
సరే అట్లనే.
రే, నువ్వు రాత్రి మళ్ళా మా నాన్న వాళ్ళతో కూర్చొని మందు తాగినావు కదరా? ఎన్నిసార్లు చెప్పాలరా తాగొద్దని?
ఏ నేను దాగలే, వట్టిగా కంపెనీ కోసం కూర్చున్నా అంతే, నేను దాగలే నిజంగా.
నువ్వు తాగినావు, నేను చూసినా.
అబ్బా ఏ నేను దాగలేదు అబ్బా, ఏ ఏ నేను దాగలేదంటుంటే.
తాగినావు, చూసినా. తాగుతావా? ఎన్నిసార్లు చెప్పినా నీకు తాగొద్దని? చెప్పి చెప్పి నా నోరు పోతుంది. అవును, హాల్ టికెట్ వచ్చిందా? ఇంకా 10 రోజులే ఉందిగా ఎగ్జామ్కి, మంచిగా ప్రిపేర్గా.
అట్లనే.
సాయంత్రం తొందరగా వచ్చే, ఖర్చులోకి ఉంచుకో.
ఏ నాకు వద్దే, మొన్న ఇచ్చిన ఆల్రెడీ ఉన్నాయి.
ఉంటే ఉండనిరా, ఇవి కూడా ఉంచుకో.
సారి జాబ్ వచ్చినాక మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతా. నా మీద మంచి ఇంప్రెషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. దాని తర్వాత నువ్వు, నేను, ఇద్దరు పిల్లలు, సంసారము చాలు. నాకు ఇంతకంటే పెద్ద గోల్స్ ఏం లేవు లైఫ్లో.
అదేందిరా, గోల్స్ ఏం లేవా? మన పెళ్ళైనాక సంవత్సరంలో కారు కొనాలే, మనమే సొంతంగా ఇల్లు కట్టుకోవాలి, ఎవ్రీ ఇయర్ ఒక ట్రిప్కి పోవాలి.
కోరికలు ఏం తక్కువ లేవుగా. అయినా ఇల్లు ఉంది కదనే నీకు,
అది మా తమ్మునికి.
మరి నాది ఉందిగా.
చిచ్చి, ఆ ఇంట్లో ఎవడుంటాడు? మనమే సొంతంగా ఇల్లు కట్టుకోవాలి. డబుల్ బెడ్రూమ్ చాలు కదా?
చాలా, ఇంకేమైనా కావాలనా?
ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత చెప్తాలే.
అబ్బో
ఇగో, ఎగ్జామ్లో క్వాలిఫై అయినావు కదా, నీ దోస్తులతో కలిసి పార్టీ చేసుకో.
మామ.
ఇగో.
హుజురాబాద్ హుజురాబాద్ అన్న, హుజురాబాదా? దాదా అక్క అన్నట్టు జరుగు, అమ్మటి జరుగు, అడుగు సార్ అడుగు సార్. హుజురాబాద్ హుజురా.
అమ్మ వీళ్ళు మళ్ళీ వస్తుర్రా.
ఏ ఆప్. ఏడి బోసుడికే గాడు?
అన్నా లేడేడా.
అరే సోడిపోరా బాయ్ అని బండేడు ఉందంటాడు, ఇన్నేన్నో ఉంటాడు దేవులాడు. అప్పించేదాకా మా ఇంట్లో పొంటి తిరుగుతారు, ఇక అప్పించినాక మేము వీళ్ళ పొంటి తిరగాల.
అన్నా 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 అన్నా, నేను మాట్లాడుతున్నా అన్న.
అన్నా దొరికిండు కొడుకు.
అన్న అన్న ఏం లేదు అన్న, ఏం లేదన్నా, ఉంగరం పోతే ఎత్తుకుంటున్నా అన్న.
ఆహా
మీరెందుకు వచ్చిరానా? ఒక్క ఫోన్ కొడితే నేనే వస్తుంటే కదనే.
తమ్మి, నువ్వు చాలా కథలు పడుతున్నావురా. 4 నెలలైందిరా పైసలు కట్టి, ఫోన్ చేస్తే ఎత్తావు, ఇంటికి వస్తే దొరకవు. ఇప్పుడేమో ఆడ దాచుకొని నాతో నాటకాలు ఆడుతున్నావురా.
లేదన్నా, 3 నెలల.